హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy friendship day. Good afternoon all. Friendship గురించి అందరికీ తెలుసండి. ఎలాంటి వాళ్ళకైనా ఒక మంచి ఫ్రెండ్ అయితే ఖచ్చితంగా ఉంటారు, ఫ్రెండ్స్ అయితే ఉంటారు. మంచి చెడు అనేది ఏమీ లేదండి. మన అభిప్రాయాలు కలిస్తేనే మనం ఫ్రెండ్షిప్ అయితే చేసుకుంటాము. అలాగే నాకు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి వదిలేసండి, మంచి ఫ్రెండ్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. వాళ్ళు ఎలా అంటే ప్రాణానికి ప్రాణంగా ఉంటారనమాట. అయితే ఈరోజు ఈ సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అయితే తెలియజేస్తూ నా ఫ్రెండ్స్ అందరి కోసం ఒక మంచి పాటనైతే పాడతాను. ఈ పాట వాళ్ళందరికీ డెడికేట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా పాత సినిమాలో పాట, కానీ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్షిప్ అంటే ఏంటనేది ఈ సాంగ్లో అయితే చెప్పడం జరిగింది. మనందరి కోసం ఈ పాట అయితే పాడుతున్నాను. ఓకేనా? స్నేహానికన్నా మిన్నా లోకాన లేదురా, కడదాక నీడలాగా నిను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్నా మిన్నా లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, ఓ పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా. మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహానికన్నా మిన్నా లోకాన లేదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగడు నేస్తం, ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్నా మిన్నా లోకాన లేదురా.
ఇది చాలా పాత పాట అండి. మీకు ఎవరికైనా మూవీ నేమ్ తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. నా ఫ్రెండ్స్ అందరి కోసం, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరి కోసం ఈ సాంగ్ అయితే డెడికేట్ చేస్తున్నానండి. సాంగ్ ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారు, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వీడియో కింద అయితే కామెంట్ చేయండి friends. Thank you so much. Once again happy friendship day. Bye అందరికీ. Thank you, thank you, bye bye. నేను మీ కుమారి.